మిత్రులందరికీ నమస్కారం. కనిశెట్టి సురేష్ బాబు మీ అందరికీ సుపరిచిత న్యాయవాది, అలాగే ప్రజా రాజకీయ వేదిక కన్వీనర్. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న అంశం ఏంటంటే, సి.పి.ఎమ్. పార్టీ కార్యకర్త లేదా నాయకుడు, అదేవిధంగా రైతు సంఘం నాయకుడు, ఈయన పైన, ఆయన ఉద్యమాల పైన నక్కపల్లిలో జరుగుతున్నటువంటి బల్క్ డ్రగ్స్ ఉద్యమంలో ఏదైతే ప్రభుత్వం భూసేకరణ సేకరిస్తుందో అక్కడ పేద రైతుల పక్షాన, అదేవిధంగా మత్స్యకారుల పక్షాన ఉండి పోరాటం చేస్తున్నటువంటి సున్నిశిత మనస్కుడు అయినటువంటి ఎం అప్పలరాజును పీడీ యాక్ట్ ప్రయోగించి నిర్బంధనం చేయడం అనేది జరిగింది. అరెస్టు చేశారు, విశాఖ సెంట్రల్ జైల్లో పెట్టారు. అసలు అప్పలరాజు చేసినటువంటి నేరం ఏంటి అని పరిశీలిస్తే, వాళ్ళు ఏదైతే ఆర్డర్ ఇచ్చారో, డిటెన్షన్ ఆర్డర్ ఇచ్చారో, ఆ ఆర్డర్ను కనుక పరిశీలిస్తే ఈయన గోండా యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యాడని ఆరోపణ అనేది చాలా బలంగా కనబడుతుంది. అసలు పీడీ యాక్ట్లోకి వెళ్తే డెఫినేషన్ ఆఫ్ the goonda అన్నది కనుక మనం ఒకసారి తీసుకున్నట్లయితే, ఈ ఏదైతే ఆరోపణ జరిగిందో అక్కడ ప్రజాక్షేత్రంలో ప్రజా ఉద్యమం చేస్తున్నాడో అప్పలరాజు, ఆయన ఉన్న ఆయన మీద ఉన్నటువంటి ఏ నమోదైనటువంటి పంతొమ్మిది కేసుల్లో ఏది కూడా ఆ పరిధిలోకి రాదు. ఆయన మీద ఉన్నటువంటి పంతొమ్మిది కేసుల్లో ఎక్కడా కూడా శిక్ష పడినట్టుగా ఎక్కడా లేదు. అన్నీ డిస్పోజ్ అయిపోయాయి, చాలా వరకు డిస్పోజ్ అయిపోయాయి. కొత్తగా బల్క్ డ్రగ్స్ ఉద్యమం మొదలైన దగ్గర నుండి ఇప్పుడు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవి మాత్రమే ఆయన మీద పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా మ్యాక్సిమం వన్ ఫిఫ్టీ వన్ పరిధిలో ఉన్నాయి. నాకు పరోక్షంగా తెలిసినటువంటి సమాచారం ఏంటంటే, చాలా వరకు ప్రభుత్వాలు ఆయనతో బార్గెనింగ్ చేశారని, ఆయన ముమ్మాటికి కూడా ప్రజల పక్షాన నిలబడి ఆయన గొంతు వినిపిస్తున్నాడు కనుక ఆయన మీద ఎలాగైనా సరే ఆయన గొంతు నొక్కాలి, ఈ ప్రజల్లో వస్తున్నటువంటి ఉద్యమాన్ని భయపెట్టి వరకు చేయాలనేటువంటి దురుద్దేశంతో ఈ పీడీ యాక్ట్ అనే దాన్ని ప్రయోగించి, తప్పుగా ప్రయోగించి, మళ్ళీ అదేవి అసలు ఆ పీడీ యాక్ట్ అనేది ఉండాల్సిందే, మన సమాజానికి అది చాలా అవసరం. ఎందుకంటే హ్యాబిచువల్ అఫెండర్స్ని కంట్రోల్ చేయడానికి అది చాలా ఉపయోగపడుతుంది. కానీ దాన్ని తప్పుగా ప్రయోగించి ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన నిలబడి వారి తాలూకు హక్కుల గురించి పోరాటం చేస్తున్నటువంటి ఈ సిపిఎం కార్యకర్త, అదేవిధంగా రైతు సంఘం నాయకుడైన అప్పలరాజు మీద ప్రయోగించడం అనేది ముమ్మాటికి దురదృష్టకరం. అదేవిధంగా ప్రభుత్వం కూడా దానికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అందులో అనుమానం అయితే అవసరం లేదు.